ఎడారిలో శలేయర్లు ఫిబ్రవరి ఏడు నా ప్రాణమా వేల కృంగి ఉన్నావు నలభై మూడోకి ఎత్తన ఐదో వచ్చింది కృంగిపోవడానికి కారణం ఏమైనా ఉందా రెండంటే రెండు కారణాలు ఒకటి నువ్వు ఇంకా రక్షణ పొందలేదు రెండు రక్షణ పొంది కూడా పాపంలో జీవిస్తున్నావు ఈ రెండు కారణాలు తప్ప కృంగిపోవడానికి మరే కారణము లేదు ఎందుకంటే కృంగిపోవలసిన కారణం వస్తే దాన్ని దేవునికి ప్రార్థనలో వినవించుకోవచ్చు మన అవసరాలన్నిటి గురించి కష్టాలన్నిటి గురించి శ్రమలన్నిటి గురించి దేవుని శక్తిలో ప్రేమలో మనకున్న విశ్వాసాన్ని ఉపయోగించి ఆదరణ పొందవచ్చు దేవుని ఎందు నిరీక్షణ ఉంచుమో దీన్ని గుర్తుంచుకోండి దేవునిలో నిరీక్షణ ఉంచకూడదు అనే సమయం సందర్భం లేనే లేవు మన అవసరాలు ఏమైనా మన ఇబ్బందులు ఏమైనా మనకి సహాయకులు ఎవరూ లేకపోయినా మన కర్తవ్యం ఒకటే దేవునిలో నిరీక్షణ కలిగి ఉండడం అందెప్పుడూ నిరర్ధకం కాదు దేవుని దృష్టికి అనుకూలమైన కాలంలో నీకు సహాయం వస్తుంది జార్జ్ ముల్లర్ అంటున్నాడు గడిచిన డెబ్బై సంవత్సరాల నాలుగు నెలల్లో కొన్ని వేల సార్లు ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను ఇక సహాయం రావడం అసాధ్యం అనుకున్నప్పుడు సహాయం వచ్చేది ఎందుకంటే దేవుని మహిమ ఎలాంటిదో మనకి తెలియదు కదా ఆయన శక్తికి హద్దులు లేవు మనకి సహాయం చేయాలంటే ఆయన పదివేల సార్లు పదివేల మార్గాల్లో చేయగలడు పసిపిల్లవాడిలాగా మన సమస్యని ఆయన ముందుంచడమే మన పని నా విన్న విని వాటికి నువ్వు జవాబు ఇవ్వడానికి నేను అర్హుణ్ణి కాను కానీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆయన కొరకు నా ప్రార్థనని ఆలకించు నువ్వు నా ప్రార్థనకి జవాబిచ్చేదాకా నమ్రతతో కనిపెట్టగలగడానికి కృపను ప్రసాదించు ఎందుకంటే నీకు తగిన కాలంలో నీకు తోచిన రీతిగా నాకు సమాధానమిస్తావని నాకు తెలుసు అంటూ మన హృదయాలను ఆయన ముందు ఒలకబోయాలి ఇకనూ నేను ఆయనను స్థుతించెదను ఎక్కువ ప్రార్థన ఎక్కువగా విశ్వాసం మీద ఆధారపడడం ఓపికతో కనిపెట్టడం వీటన్నిటి ఫలితం పుష్కలమైన ఆశీర్వాదాలు అందుకనే నేను నిత్యం నాలో నేను అనుకుంటాను దేవుని ఎందు నిరీక్షణ ఉంచుము ప్రైజ్లో